ఫ్రెండ్స్, రీసెంట్గా నూట ఆరు గజాలు రెండున్నర సెంటు స్థలం లేదా వెయ్యి చదరపడుగులు కలిగిన ఒక హౌస్కి పిల్లర్స్ వేసాము. మనం బిల్డింగ్ పైన వేసుకున్నా లేదంటే బేస్మెంట్ పైన పిల్లర్స్ వేసుకున్నా ఏ ఏ మెటీరియల్ పడుతున్నాయి, ఎంత ఖర్చు అవుతుంది ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. వీడియోని సెలెక్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బిల్డింగ్ పైన లేదా బేస్మెంట్ పైన పిల్లర్స్ వేయటానికి ఐరన్ చూద్దాము. తొమ్మిది పిల్లర్లకి పన్నెండు ఐరన్ రాడ్స్ పడతాయి. వీటికి ట్వెల్వ్ ఎంఎం రాడ్స్ యూజ్ చేస్తాము. బిల్డింగ్ పైన రేకుల షెడ్ వేయాలంటే తొమ్మిది పిల్లర్లకి తొమ్మిది రాడ్స్ సరిపోతున్నాయి. స్లాబ్ వేయాలంటే ఖచ్చితంగా పన్నెండు రాడ్లు అయితే పడతాయి. తర్వాత మనం ఇంకొక నెక్స్ట్ స్టేర్కి అటాచ్ చేయాలి కాబట్టి ఇంకొక సింగిల్ బార్ త్రీ పీసెస్ లెక్క కట్ చేస్తారు. టోటల్గా పన్నెండు రాడ్స్ అయితే పడతాయి. పన్నెండు రాడ్లకి కాస్ట్ వచ్చేసి ఎనిమిది వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. తర్వాత సిక్స్ ఎంఎం వచ్చేసి ఇవి కూడా మనకి పన్నెండు రాడ్లు పడతాయి. పదిహేను వందల రూపాయల వరకు ఖర్చు అవుతుంది సిక్స్ ఎంఎం రాడ్స్కి. వీటికి బుట్టలు కడతాము ట్వెల్వ్ ఎంఎం రాడ్స్కి. ఇంకా శాండ్ వచ్చేసి హాఫ్ యూనిట్ వరకు పడుతుంది. ఒక యూనిట్ ఇసుక నాలుగు వేల రూపాయలు తీసుకుంటున్నారు. నెక్స్ట్ త్రీ ఫోర్త్ కంకర యూజ్ చేస్తాము. ఒక హాఫ్ యూనిట్ పడుతుంది. మూడు వేల రూపాయల నుంచి మూడు వేల ఐదు వందల రూపాయల వరకు తీసుకుంటారు కంకరకు వచ్చేసి. నెక్స్ట్ వర్కర్స్కి వచ్చేసి పదహారు వేల రూపాయల నుంచి పద్దెనిమిది వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఇంకా ఎక్స్ట్రా వీటికి బాక్సెస్, స్టాండ్స్ వీటన్నిటికీ కలిపి ఒక థౌజండ్ రూపీస్ వరకు ఖర్చు అవుతుంది. టోటల్గా బిల్డింగ్ పైన లేదా బేస్మెంట్ పైన తొమ్మిది పిల్లర్స్ వేయాలంటే ఖర్చు వచ్చేసి ముప్పై నాలుగు వేల రూపాయల నుంచి ముప్పై ఆరు వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది.
వచ్చి వచ్చి షాప్ కొలత వేయండి ఇలాగా. ఏంటి రెండా రెండే ఎంత కొద్దిగా తక్కువ. చాలు చాలు.
ఏంటి?